Hello, welcome to Samstyle. ఈరోజు నేను మీ అందరికీ చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్ కదా, సో కిడ్స్ ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, ఇది అది అని చెప్పేసి. మా పిల్లలు అయితే అలానే అడుగుతారు. సో అందుకోసమని నేను ఈరోజు ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను స్ట్రీట్ స్టైల్లో. మాకైతే అందరికి అదే ఇష్టం. సో అది ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసి తీసుకున్నాము. దీనికి ఫస్ట్ మనం దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి సపరేట్గా. అయితే దీంట్లో ఫస్ట్ మనం కార్న్ఫ్లవర్ వేసుకుందాం. ఇది కామర్స్ ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లవర్. మనకి చికెన్ కార్న్ఫ్లవర్ వేసి చేస్తే చికెన్ పకోడీ లాగా అలా వచ్చేస్తుంది అనమాట. సో బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఇందులో మనం కరివేపాకు కూడా వేసేద్దాం. స్ట్రీట్ స్టైల్లో అంటే దాంట్లో మనకి కరివేపాకు వేయరు, బట్ నేను కొంచెం నాకు కరివేపాకు వేస్తే ఆ టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో అందుకని అది వేసా. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసేసి కలిపేద్దాము. ఫస్ట్ వీటిని చికెన్ని బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని చిన్న పీసెస్ లాగా చేసేసుకొని పకోడీకి రెడీ చేసుకుందాం. చికెన్ ఇలా ఫ్రై చేసుకుందాం. కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేసేసి కొంచెం ఆయిల్లో ఫుల్ డీప్ ఫ్రై కాకుండా ఫుల్ షాలో ఫ్రై కాకుండా మీడియంగా చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఫ్రై చేసిన ఆయిల్తోనే మనం మొత్తం మిగతా ప్రాసెస్ అంతా అదే ఆయిల్తో కంటిన్యూ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా బాగా మంచిగా మ్యారినేట్ చేసేసుకోండి. నాకైతే స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అంటే ఏదైనా ఇష్టం. నూడిల్స్, స్ట్రీట్ నూడిల్స్ కానీ చైనీస్ నూడిల్స్ అదైనా, లేకపోతే ఫ్రైడ్ రైస్, ఇంకా మంచూరియా ఇలాంటివి. కాకపోతే మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా బయట తినిన దానికన్నా చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ ఇద్దాం. చికెన్ని మనం చెప్పా కదా ఫ్రై చేసుకోవాలని, చికెన్ ఫ్రై చేసుకోవడానికి.
సో ఇది ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ చికెన్ని ఫ్రై చేసేసుకుందాం. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లో చికెన్ పీసెస్ వేద్దాం. కావాలంటే మనం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు దీనికి, కానీ నేను వేయలేదు. మనం హోమ్ మేడ్ చేస్తున్నప్పుడు ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేయడం బాగుండదు కదా, సో న్యాచురల్గా వేద్దాం. కొంచెం కలర్ వేరియేషన్ ఉంటుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది మనం ఇంట్లో ట్రై చేస్తే. ఎందుకంటే మనం అంత ఫ్రెష్ ఆయిల్ అన్ని ఫ్రెష్గా యూజ్ చేస్తాం కాబట్టి మనది చాలా బాగుంటుంది. అందులో మనకు కావాల్సినట్టు కారం, ఉప్పు, మసాలా అంతా వేస్తాం కదా. దీంట్లో నేను అసలు గరం మసాలా ఏమీ యూజ్ చేయలేదు. ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ ఏదైనా మనం ఇలాంటి ఐరన్ కానీ అల్యూమినియం వీటిల్లో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో చేయడానికి కూడా ఈజీ ఉంటుందని చెప్పి నేను ఈరోజు ఈ అల్యూమినియం ప్యాన్ వాడుతున్నాను. ఎక్కువగా మోస్ట్లీ అల్యూమినియం ప్యాన్స్ వాడద్దు, బట్ ఇలాంటి వాటికి వీటిలో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర ఇంత పెద్ద సైజులో అల్యూమినియం ప్యాన్ లేదు, సారీ ఐరన్ ప్యాన్ లేదు, అందుకే అల్యూమినియం దాంట్లో చేస్తున్నా. సో మీరంతా సమ్మర్ స్పెషల్స్ ఏం చేస్తారు? మోస్ట్లీ మనకు సమ్మర్లో అయితే డ్రింక్, కూల్ డ్రింక్స్ ఇట్లా ఏవైనా ఇంట్లో చేసే జ్యూసెస్ చల్ల చల్లగా ఇలా లిక్విడ్ ఫామ్లో తీసుకోవాలనిపిస్తుంది కదా. సో ఇలా మెల్లిగా ఫ్రై చేసుకోండి మొత్తం చికెన్ అంతా. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని తీసేసి ఒక బౌల్లోకి వేసుకుందాం. దగ్గరుండి ఫ్రై చేసుకోండి. చికెన్ మనం ఫస్ట్ ఏం బాయిల్ చేయలేదు కదా, సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసేసేయండి, సారీ ఆయిల్లో ఫ్రై చేయండి. ఇప్పుడు మిగతా చికెన్ కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇది ఫుల్ ఇట్లా ఫ్రై అయిపోయింది కదా, ఇది కూడా తీసేద్దాం. మనకి ఇది ఫ్రైడ్ రైస్ చేయడానికి ఎక్కువ టైం పట్టేదంటే ఇక్కడే అన్నమాట, చికెన్ ఫ్రై అవ్వడానికే. ఈ చికెన్ ఫ్రై చేస్తూ ఉన్న టైంలో మనం వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకుంటే టైం మీకు కొంచెం సేవ్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆయిల్ తీసేద్దాము. ఇదే గిన్నెలో ఎగ్స్ వేద్దాం. దీనిపైన కొంచెం కారం, కొద్దిగా ఉప్పు వేసేసుకొని కుక్ చేయండి. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. ఇట్లా అల్యూమినియం కాబట్టి కొంచెం అడుగు అంటుతూనే ఉంటుంది, అందుకని కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేద్దాం. ఇప్పుడు దీంట్లోనే ముందు మనం ఇందాక తీసుకున్నాం కదా, ఆయిల్ వేసేద్దాం. ఓకే, ఇప్పుడైతే ఇది వేసేద్దాం. సో దీంట్లో ఇప్పుడు ఆనియన్, వెల్లుల్లి, గార్లిక్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా వెల్లుల్లి, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్. వెజిటేబుల్స్ మీ ఇష్టం, ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, నేను ఇవి వేసేసా. ఇవి మరి ఫుల్ కుక్ అయిపో అవసరం లేదు, కొంచెం క్రంచీగానే ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటది. ఇది ఫ్రై చేసేటప్పుడు మనం ఇప్పుడే సాల్ట్ వేయద్దు. సాల్ట్ వేస్తే దీంట్లోంచి మొత్తం వాటర్ వచ్చేసి కొంచెం మనకి ఇది మెత్తగా అయిపోతాయి. అట్లా క్రంచీ క్రంచీ ఆ టేస్ట్ అయితే రాదు. సో ఇప్పుడే దీంట్లో సాల్ట్ వేయద్దు. మనం జనరల్గా తొందరగా కుక్ అయిపోవాలని చెప్పి సాల్ట్ వేస్తాం కదా వెజిటేబుల్స్ అయ్యే కానీ, సో దీనికి అలా వేయద్దు అనమాట. చికెన్ ఇందాక పెట్టుకున్నాం కదా, చికెన్, ఎగ్ ఈ రెండు వేసేద్దాం. వేసి కలిపేద్దాం.
కారం, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేస్తా రైస్ పైన. ఓకేనా? 2 సెకండ్స్ పెట్టేసి రైస్ వేసేద్దాం. దీనికోసం మనం రైస్ని ముందే కుక్ చేసి పెట్టుకోవాలి. ఇందులో నేను హాఫ్ రైస్ వేస్తాను, ఫుల్గా వేయను. సో మీరు దీన్ని నైట్ లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసుకోవచ్చు, మార్నింగే ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో నేను రైస్ వేసేస్తాను. బిర్యానీ రైస్ కూడా యూజ్ చేయొచ్చు, నేనైతే రెగ్యులర్ రైసే యూజ్ చేసా. ఓకేనా? ఇలా వేసేసి దీనిపైన ఇప్పుడు కొంచెం పెప్పర్, కొద్దిగా పెప్పర్ అండ్ రైస్ అంతటికి సరిపోయేలాగా సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకోండి. ఇలా రైస్ కలపడానికి వచ్చేలాంటి బౌలే తీసుకోండి మీరు ఈజీగా, ఎందుకంటే ఇది ఈజీగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అవ్వడమే చాలా కష్టం. ఇలా మంచిగా కలిపేసుకోండి ఫుల్గా. అందుకే పెద్ద ప్యాన్ పెట్టుకోండి ఈజీగా కలపడానికి వచ్చేలాగా. సో ఇప్పుడు ఒక 2 సెకండ్స్ అట్లా వదిలేసాం కదా. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా మనం వేసుకోవాల్సింది సోయా సాస్. కొంచెం సోయా సాస్, వెనిగర్, ఒక్క క్యాప్ వెనిగర్ అండ్ ఇంకా సాల్ట్ సరిపోలేదు, సో దానికి ఇంకొంచెం సాల్ట్. మీరు యాక్చువల్గా దీంట్లో టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, అజినమోటో అని మనకు స్ట్రీట్ స్టైల్లో అయితే. బట్ అజినమోటో అంత మంచిది కాదు కాబట్టి మనం హోమ్ మేడ్ ఇంట్లో చేసుకుంటున్నామే, హెల్దీ వర్షన్ కదా. సో అందుకని చెప్పేసి నేను అజినమోటో అయితే స్కిప్ చేసా. మీకు ఎవరికైనా అదే టేస్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం వేసుకోండి. బట్ మనం ఇంట్లో వేస్తున్నాం కదా, మనం అది వేయకపోయినా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా వితౌట్ అజినమోటో, మనకు మంచిదండి. మెయిన్గా మనమే కదా ఇంట్లో మన హెల్త్ కూడా చూసుకోవాలి కాబట్టి ఇవేవి యూజ్ చేయకుండా, కలర్స్ అలాంటివి ఏవి యూజ్ చేయకుండా మనం స్ట్రీట్ స్టైల్ లాగా చేసేసాం. ఇప్పుడు మీకు ఇది స్ట్రీట్ నుంచి తీసుకొచ్చినట్టుగానే ఉంది కదా.
సో టేస్ట్ కూడా అలానే ఉంటుంది, చూడ్డానికి మాత్రమే కాదు. ఒక 2 సెకండ్స్ వదిలేసి ఆ తర్వాత హ్యాపీగా ఆనియన్, లెమన్ వీటితో సర్వ్ చేసుకొని తినేద్దాం. సో ఇప్పుడు అయిపోయింది మన spicy chicken egg fried rice street స్టైల్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం మనం. వావ్, ఎంత బాగుందో. వావ్, ఇది మన yummy yummy chicken fried rice ready. చూసారా, ఇప్పుడు ఇది street style egg chicken fried rice. దీన్ని ఎలా చేయాలో చూపించేసాను కదా. ఇంకా హాయిగా ఈ సమ్మర్లో మంచిగా స్ట్రీట్ స్టైల్ ఫుడ్ని ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి ఇష్టం, మనకు కూడా ఇష్టమే. వాళ్ళ వాళ్ళ పేరు చెప్పేసి మనం తింటాం కదా, అఫ్ కోర్స్ అంతే కదా అందరం. సో దీన్ని మనం ఇప్పుడు ఇంట్లో ట్రై చేసేసి హాయిగా ఇంట్లో కూర్చొని ఏసీలో మంచిగా పక్కన ఒక సోడా పెట్టేసుకొని దీన్ని ఎంజాయ్ చేసేయండి. నేనైతే ఇప్పుడు దీన్ని కుమ్మేసేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం ఎలా ఉందో ట్రై చేద్దాం. చాలా బాగుంది, సూపర్గా ఉంది. స్ట్రీట్ స్టైల్ దానికన్నా కూడా అద్దరిపోయింది. మీరు కూడా మంచిగా Ajinomoto, food colours, reused oil ఇలాంటివి ఏవి యూజ్ చేయకుండా ఇంట్లోనే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా? నేను ఇప్పుడు దీన్ని బాగా ఎంజాయ్ చేసేస్తాను. మీరు కూడా చేసి ట్రై చేయండి. ఓకేనా? బాయ్.